ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి ఈ విధంగా రావడానికి ఆ దేవత దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందునిమిత్తమై మరొకసారి ఆ దేవత దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీరు మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో ప్రతిదీ కూడా మానవుని కోసం సృష్టించబడింది. మనము ఎంతో ఇష్టముగా తింటున్నటువంటి నాన్ వెజ్ అంటే కోడి ఎవరి కోసం అని అంటే మన కోసము సృష్టించబడింది. నీటిలో పాకే చేప ఎవరి కోసం? మన కోసమే. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జంతువు, ప్రతి వృక్షము, ప్రతిదీ కూడా దేవుడు మానవుని కోసం ఏర్పాటు చేశాడు. అన్నీ కూడా మానవుని కోసమే. మరి నువ్వెవరి కోసం అని అంటే దేవుని కోసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడికి నువ్వు కావాలి. ఎందుకనంటే దేవుడు నిన్ను వెలచ్చి కొన్నాడు కాబట్టి, వెలచ్చి కొన్నాడు కాబట్టి నీ మీద ఆయన ఒక అజమాయిషి చేయాలనుకుంటున్నాడు. ఏంటనంటే నిన్ను పరలోకానికి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. వెలచ్చి నేను కొన్నాను కాబట్టి మీరు నావారు కాబట్టి నా మాట వినండి అని దేవుడు మనందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాడు. కానీ మనము ఎవరెవరి కోసమో మనం బతుకుతున్నాం, కానీ దేవుని కోసం మనము బతకట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో అంటే దేవుని యొక్క సృష్టి ఎంత విలువైందంటే చాలా పెద్ద విలువైందండి. ఎందుకనంటే ఒక శాస్త్రవేత్త అడిగాడట, ఇదిగో సేమ్ మానవునిలాగా ఉండే ఒక యంత్రాన్ని కనుగోవడానికి ఎంత ఖర్చు అవుతుంది అని ఆ యొక్క వ్యక్తి అడిగాడట. అడిగినప్పుడు ఆ వ్యక్తి అన్నాడట, అయ్యా మానవుని యొక్క దేహాన్ని వెలకట్టలేం, మానవ యొక్క దేహాన్ని వెలకట్టలేం. ఆ గుండె, ఆ ఊపిరితిత్తులు, ఆ యొక్క ఎముకలు, ఆ యొక్క నరాలు, ఆ మెదడులో ఉన్నటువంటి నరాలు, అబ్బో చాలా చాలా విలువ కట్టలేం సార్ అని ఆయన చెప్పాడంట. అంటే మానవుడు ఎవడు కూడా ఈ దేహాన్ని విలువ కట్టలేడండి. కానీ విలువ కట్టేది, విలువిచ్చి కొన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యాపారి తన బతకడం కోసం, ఒక వ్యాపారి తన బతకడం కోసము ఒక పెట్టుబడి పెడతాడు డబ్బుని తన బతకడం కోసం. అలాగే యేసుక్రీస్తు వారు ఆయన మన కోసం చనిపోవడానికి తన రక్తాన్ని ప్రాణంగా పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన రక్తాన్ని ఏం చేశాడనంటే పెట్టుబడిగా పెట్టాడు. ఎవరి కోసం? మన కోసం. ఈ లోకములో అన్నీ కూడా మన కోసము, అలాగే దేవుడు కూడా మన కోసమే. కాబట్టి నువ్వెవరి కోసం ఆలోచించు, ఆత్మ పరిశీలన చేసుకో. విలువిచ్చి కొన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. విలువిచ్చి కొన్నటువంటి దేవాతి దేవుణ్ణి కాదని ఈ లోకానుసారంగా నువ్వు జీవించినట్లయితే చాలా ప్రమాదంలోనే పడిపోతాం. నువ్వు నేను కూడా పరలోకపు అనే భాగ్యంలోనికి చేరాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు ఘనమైన నామమునకు వందనములు స్తోత్రం తండ్రి. విన్న వాక్యాన్ని బట్టి ప్రభా మేము నీకు స్తుతిస్తున్నాం తండ్రి. ఎందుకనంటే అవును తండ్రి, ఈ లోకంలో వెలకెట్టలేనటువంటి నేను ఒక రూపాన్ని మాకు ఇచ్చావు తండ్రి. కాబట్టి నాన్న ఈ రూపముతో నిన్ను మాత్రమే ఘనపరచాలి, నిన్ను మాత్రమే స్తుతించాలి. కానీ నాయన ఈ లోకములో మేము మా బతుకుదేరు కోసం ఎవరెవరో దగ్గరికి వెళ్ళి అయినా మేము మా ఇష్టమనుసారంగా మేము జీవిస్తున్నాం తండ్రి. మమ్మల్ని దయతో మన్నించిన ప్రభా నీకే స్తోత్రము తండ్రి. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకే స్తోత్రము తండ్రి. ఇదిగోనా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నేను ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడమని యేసు ఉన్నతనాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. Hallelujah.